హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. సో ఫ్రెండ్స్, మీ అందరు ఎట్లా, మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాను. So welcome to my channel Manisha A to Z vlogs. So friends, ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, ఈరోజు ఫ్రెండ్షిప్ డే వస్తుంది కదా. సో అందుకని మా బబ్బీ గాడు ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ కొననీకే తీసుకెళ్ళి తీసుకెళ్ళి అంటుండు. సో అందుకే ఇప్పుడైతే తీసుకుపోతున్నాను. సో ఇప్పుడు అది వ్లాగ్ అనమాట. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, వీడియో మంచిగా ఉంటుంది. రెడీ అయినా వారా?
సరేనా?
పోదామా ఇక గుట్ట కిందికి పోదామా? ఇగో ఫ్రెండ్షిప్ బ్యాండ్ కొందామా? ఓ అప్పటి నుంచి అడుగుతూ
ఇంకా ఒకటి ఉంది, ఇంకా కూడా ఒకటి ఉంది.
ఎంతమందికి కడతావు? ఓ చాలా మంది ఉన్నారా? సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము కిందికైతే వెళ్తున్నాం అనమాట. మనీషా హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగా? మేమైతే మస్తున్నాం. ఈరోజు అంటే ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే ఫ్రెండ్షిప్ డే అయితే వస్తుంది కదా. మా బబ్బీ గారు అయితే ఫ్రెండ్షిప్ బ్యాండ్ల కోసం అయితే డైలీ ఏడుస్తుండు. అయితే ఈ రోజు అయితే మా పోయి తెచ్చుకున్నా అంటే వాళ్ళ డాడీ బబ్బీ గారు అయితే పోయి ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ అయితే తీసుకొచ్చుకుంటారు ఫ్రెండ్స్.
నీకు ఉన్నారా దోస్తులు?
ఉన్నారు, మా ఊర్లో ఉన్నారు, మా ఊర్లో
మరి వాళ్ళకి కట్టవా? నీకు తీసుకురావాలా మరి ఫ్రెండ్షిప్ బ్యాండ్స్? ఈడ కుదరనీకే లేదా?
రెండు అయితే పట్టుకరా.
ఎందుకు ఈడ ఉన్నారా ఫ్రెండ్స్ నీకు? నువ్వు కూడా కడతావా?
కడతా, ఒక పట్టుకొస్తే ఐదారు పట్టుకొస్తే కట్టుకుంటా.
ఓకే పోదామా బాబీ?
నాకినే కాదు.
నీకెన్ని కావాలి?
ఆమెకంట స్కూల్ ఫ్రెండ్స్, ఇంటికాడ ఫ్రెండ్స్, క్లాస్ అంట ఆమె క్లాస్లో కూడా కడుతుందంట.
అబ్బో, క్లాస్ ఎట్లా కడతావు? స్కూల్ బంద్గా ఈరోజు.
రేపు రేపు కట్టుకుంటారంట మరి.
రేపు కడుతుందా? రేపు కడతావా రా? రేపు పోయి కడతావా స్కూల్లో?
ఎద్దు రెండే తీసుకోను మమ్మీ, రెండే తెచ్చుకో, ఇద్దరికే కట్టు సరేనా? మరి ఎంతమంది కడతావు? ఎవరెవరికి పేర్లు చెప్పు.
మన్విత,
మన్విత నువ్వే.
నేను మన్విత. ఇది మన్విత ఉంటుంది, ఇది దంచుకుంటుంది, ఇది ఆశ ఉంటుంది, ఇది బాగా.
ధన్సిక, ఆస్థ, భాగ్యశ్రీ అంట, అంతేనా?
ముగ్గురు ముగ్గురు అంటే ఇద్దరు స్కూల్లో ఉంటారు, ఇంకా మిగతా వాళ్ళకి
ముగ్గురు. ఇద్దరు ఇక ఎవరెవరికి కడుతుందేమో ఇక తీసుకురా పాపం, అడిగినండి ఎన్ని అడుగుతాను.
ఓకే.
నువ్వు వస్తావా మరి?
సో ఫ్రెండ్స్, ఇక గుట్ట కిందకి అయితే వెళ్తున్నాము. నడు బాబు పోదాం ఇక. ఏ బంటలు మీవా?
నడువు పబ్బి.
అయ్యో షూస్ అట్లనే పోగలి
ఆ షూస్ తీసేసి. సో ఫ్రెండ్స్, మనం షాప్కి అయితే వచ్చేసినాము. ఇవి ఈమె సైజుకి ఉన్నాయా?
అవునా,
ఇవి ఇవి
ఇవి మాత్రమే పడతాయి, కొంచెం లూజ్ అవుతుంది.
డాడీ
ఏవి మమ్మీ? ఇవా? ఇవి కూడా వస్తాయి కదా, కట్టుకోవచ్చు ఇవి కూడా.
కట్టుకోవచ్చు.
ఈమె సైజుకి ఇవి వస్తాయి. ఇంకా ఈమె సైజుకి వచ్చేటివి చిన్న చిన్న ఇవ్వండి. సో ఫ్రెండ్స్, మనకైతే ఇగో చిన్న రింగులు కూడా వస్తున్నాయి. ఇక ఇవి మంచిగా ఉన్నాయి. ఇవి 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 ఇచ్చండి 10 రూపాయలు. ఇవి ఇవి ఇచ్చండి. ఇవి 10 రూపీస్వి, ఇవి 10 రూపీస్వి, ఇవి చిన్న చిన్న. ఆమె ఎట్లుంది? మంచిగా ఉందా? వచ్చిందా? ఓ ఈమె అప్పుడే వేసేసుకుంది. ఇవి ఎన్ని వస్తాయి? ఇవి
ఇవి 10కి 6
ప్యాకెట్ మొత్తం కొంటే మనకి
10 రూపాయలకి ఎన్ని వస్తాయి?
ఓన్లీ 10 రూపాయలు రెండు వస్తాయి.
ఓకే, రెండు.
ఇవి కావాలా?
అవి వద్దులే, ఇవే చిన్నవి.
ఇవి కావాలా? ఈ కలర్ కావాలా?
ఏ ఓకేనా కలరు?
పింకా ఇదా?
పింక్ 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 ఇచ్చేసాను. అవి ఎంత?
ఒక రింగ్ కావాలా?
అది కూడా 5 రూపీస్కి ఒకటి అది.
ఇవి 3 వస్తాయి అన్న, 10కి 3 వస్తాయి.
3. ఓకే. ఇంకా
ఉంగరం ఎంత?
ఇట్లాంటివి ఇవి ఒకటి ఇచ్చేసి, అవి మూడు ఇచ్చేసాను. అవి ఉండని, ఇంకో 3 ఇవి.
ఇది ఇంకా 3.
రబ్బర్వి ఉన్నాయా? రబ్బర్వి
రబ్బర్.
అవి అంటే ఇవి ఈ రబ్బర్
పింక్ లేవా? ఇది అమ్మ హ్యాండ్ పడితే
వస్తాయా మమ్మీ? చూడు.
పింక్ లేదా? వచ్చేస్తుంది కదా. ఇట్లా పెట్టేసి చెయ్యి హ్యాండ్ ఇట్లా
వచ్చేస్తుంది. ఓకే. ఇంకా ఇవన్నీ రింగులు మూడే తీసుకున్నా మమ్మీ, చేతికి పెట్టుకున్నాయి.
చేతికి ఒకటి.
నాడు ఇంటి పోయినాక చూసుకున్నాం.
మమ్మీ తీసుకొచ్చిననే.
ఏం తీసుకొచ్చినావే?
చూపిస్తా.
ఏయో మస్తు తీసుకొచ్చింది ఆమె. ఓ వాళ్ళ ఫ్రెండ్స్ కంట అది అంట ఇదంట.
ఏమేం తెచ్చినావు?
ఓ చూపి, అగో
వా, ఇంకా రింగులు,
అయ్యో, ఇవన్నీ ఎందుకు?
రింగ్ అవి కూడా తీసుకున్నది,
గిన్నిగాన మూడు.
ఇంకా రింగులు,
అవి కూడా తీసుకుంది. ఏవే చూపి చూపి ఒకసారి సపరేట్గా.
రింగులు, ఇంకో
ఆయనను ఇవన్నీ రింగులు ఇవన్నీ ఎందుకు? ఇగో
అవి వాళ్ళ సైజుకి, అవి వాళ్ళ స్కూల్లో కడుతుందంట, అవి ఆమెకి ఇష్టమైన వాళ్ళు రింగ్ పెడుతుందంట.
ఇవి ఇవి
అవి
నాకు ఇష్టమైన
అవి మీ ఫ్రెండ్స్కి మూడు తీసుకొచ్చిన.
మా ఫ్రెండ్స్ అంటే ఇవే. ఇవన్నీ
అవి పెద్దోళ్ళవి, అవి మూడు పెద్దోలే అబ్బా.
ఇవి పెద్దలే.
ఇంకా డాడీ ఉండు.
ఈమెకు 1 2 3 4 5, ఇవి
ఇష్టమైన పింక్ నాది, ఇష్టమైన రెడ్ నాది.
ఏ ఆగు, అవి 5, అవి 3, అవి 4 ఉంగరాలు.
3, ఇవి 5, ఇవి 3, ఇవి 4. మాయన
ఇవి రెండు తెచ్చిన, ఇవి అవి రెండు తెచ్చిన.
ఏవి ఇవా?
ఇంకోటి ఏది?
ఏది?
అందులో ఉంటుంది చూడు, ఇంకోటి ఉంటుంది. అవి ఇంకో రింగు.
ఇంకొకటి నా ఇష్టమైన తెలుసా?
ఇంకో
ఇది నా ఇష్టమైన.
ఇవి 2 తెచ్చినావా?
ఏ ఒకసారి కింద పెట్టు, ఏ ఉన్నాయో మొత్తం పేరు చూడు.
ఇగో రింగులు పెట్టు.
ఆ కవర్ తీసి. సో ఫ్రెండ్స్, ఇక మా బబ్బీ గారు చూడండి ఎన్ని గానం తెచ్చుకుండో, ఎవరెవరికి కడుతుందేమో కానీ.
మొన్న ఏడ్చి ఏడ్చి ఇన్ని తెచ్చుకుంది. ఎవరెవరికి కడతామో
ఇక ఇవి ఎవరు కడతావు బబ్బీ?
మా ఫ్రెండ్స్కి నా ఇష్టమైనది ఇది, నా ఇష్టమైనది ఇది, నా ఇష్టమైనది.
అబో అన్నీ ఇష్టమైనవి ఉన్నాయి, ఇంకేమున్నాయి?
అన్ని ఇష్టమైన కలర్లే. ఆయన నువ్వు రెండు మూడు ఇప్పించుకురాక ఎంతమంది కట్టుకుంటారా?
అవ్వ అబ్బా, వాళ్ళ స్కూల్లో కూడా కడుతుందంట, అందుకని ఇక మళ్ళీ ఊకుకే పోవడం ఎందుకని తీసుకొచ్చిన.
కట్టుకొని ఇలా మూడే ఎన్నికి వస్తుందా గిట్లాంటి?
మరి అందుకే ఆ బ్యాండ్లు తీసుకొచ్చిన.
ఇవి ఇది దన్సికకి ఇది రాదనుకుంటా, వస్తుందా?
ఆ చిన్నది వస్తుంది, రాకపోతే ఆ సైజు,
వస్తాయి.
ఇది
ఉండు.
అది కూడా రాకపోతే ఉంగరము.
ఇది వస్తాయి. ఇవి దన్సికకి ఇది వస్తుంది. కానీ ఈ రింగులు స్కూల్కి తీసుకో, ఎందుకంటే కట్టనీకి రాదు కదా ఇవి తీసుకోవు, సరేనా?
అవునవును. ఏవి కట్టనికి? ఆ ఉంగరాలా?
ఈ ఉంగరాలు పెట్టనీకి వస్తుంది.
ఆ ఉంగరాలు స్కూల్కి తీసుకోమనబ్బా.
ఇవి ఎవరికన్నా కట్టుమని చెప్తున్నా. ఇవి
అవి ఓల్కన ఆ ఉంగరాలు మట్టుకు స్కూల్కి తీసుకో. ఎన్ని కావాలి? మూడా మమ్మీ నీకు?
మూడు కావాలి.
స్కూల్కి 3.
వన్ ఉందా?
ఆయన తిన్న పిల్లలు ఏలై తిరికాయి కదా.
అయితే వద్దులే, ఎందుకు వచ్చిన లొల్లి.
మరి
అయితే మామూలు తీసుకో, గల రబ్బర్ వేసేస్తే సెట్టు.
ఇవో గివో ఏమన్నా ఒకటి మిగులుతాయి కదా. ఇప్పుడు ఎంతమంది చేస్తుంది, ఆ తర్వాత ఆమె స్కూల్ తీసుకోపోతుంది.
సో ఫ్రెండ్స్ ఇక ఇది చూసిరు కదా ఈ అగో ఏమో చెప్తుంది.
కూడా ఇవి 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 కొన్ని
నా ఈమెకైతే ఎంత ఆనందమో ఇటువంటి ఇవి తెస్తే మా మస్తు ఆనందం మా బబ్బీ గానికి అయితే.
ఇవి ఇవి
ఏదైనా
ఏ ఊకో, ఇక ఆగు మమ్మీ నేను చెప్తా ఆగు.
రోజు
సో ఫ్రెండ్స్ ఇక చూసిరు కదా, ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో మనీషా ఎడుజెడ్ ఛానల్లో ఎవరోలికి కట్టింది అనేది వీడియో వస్తుంది, అది కూడా చూడుర్రి.
మనీషా చూసాను.
దాంట్లోనేమో ఎవరోలికి కట్టినావో దాంట్లో వస్తుంది అన్నమాట వీడియో.
ఎందుకంటే ఫ్రెండ్స్ ఇష్టమైనది.
మా బబ్బీ వాళ్ళ ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారో మీరు కూడా చూడండి ఫ్రెండ్స్.
ఎందుకంటే ఫ్రెండ్స్
ఏ స్కూల్ ఫ్రెండ్స్ రారులే, ఇంకోళ్ళు గిన్నె ఈడ ఎవరు ఉన్నారు, ఇద్దరు ముగ్గురే ఉన్నారు.
స్కూల్ ఫ్రెండ్స్ రారు, ఇద్దరు ముగ్గురు ఈమె ఇంటి పక్కన.
సో అది ఫ్రెండ్స్, సో మా వీడియో చెప్పు మానేశాను.
సో ఫ్రెండ్స్ ఇది మా వీడియో.
నాది ఇది.
మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
నాది.
మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం. Bye bye.
Bye bye.